అయితే ఏపీలో సచివాలయాలకు పెన్షన్ దారులు ఏ విధంగా క్యూ కడుతున్నారో మనం వివిధ ప్రాంతాల నుంచి లైవ్ చూస్తూ ఉన్నాం. సచివాలయాల దగ్గర పెన్షన్ దారులు పడుతున్న పడిగాపులు చూస్తున్నాం. ఉదయం నుంచే సచివాలయాలకు చేరుకుంటున్నారు వృద్ధులంతా. అయితే వృద్ధులకు, వితంతు వృద్ధ వితంతువులకు అలాగే దివ్యాంగులకు ఇంటి దగ్గరకే వచ్చి పెన్షన్ ఇస్తామని గవర్నమెంట్ చెప్పింది. అయినా కూడా సరైన సమాచారం తెలియక వాళ్ళందరూ కూడా ఉదయాన్నే ఇలా సచివాలయాల దగ్గరకు క్యూ కడుతున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అయితే మధ్యాహ్నం నుంచి వచ్చి తీసుకోండి అని సచివాలయ సిబ్బంది చెబుతూ ఉన్నారని చెప్తున్నారు. అయినా కూడా వారు మధ్యాహ్నం వరకు వేచి చూసి అక్కడే పెన్షన్ తీసుకుని వెళ్తామంటున్నారు వృద్ధులు. ఒకసారి Tirupati వెళదాం. Tirupati లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో చూద్దాం. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, Tirupati లో సిచ్యువేషన్ ఎలా కనిపిస్తోంది? చాలా మందికి సరైన సమాచారం లేక ఉదయం నుంచే వృద్ధులు సచివాలయాలకు చేరుకుని పడిగాపులు కాస్తున్న పరిస్థితి.
అంటే ఖచ్చితంగా ఉదయం తొమ్మిది గంటలకే చాలా వరకు వచ్చారు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచే రాత్రి ఏడు గంటల వరకు పెన్షన్ల పంపిణీ జరుగుతుందని చెప్పి అధికార యంత్రాంగం ప్రకటించింది. కాబట్టి ఖచ్చితంగా పెన్షన్ల కోసం అయితే పెద్ద ఎత్తున వచ్చారు. చూడొచ్చు మన వృద్ధులు ఏ రకంగా ఎండ తీవ్రతను తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. పూర్తిగా వృద్ధులు పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే చిత్తూరు జిల్లాలో మొత్తం చూస్తే మాత్రము ఖచ్చితంగా Tirupati జిల్లా ఒక్కటే దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల మందికి పెన్షన్లు ఇవ్వాల్సి ఉంది. ఇందుకు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు పంపిణీ చేయాల్సి ఉంది. అయితే వార్డు సచివాలయాల ఖాతాలకు ఇప్పటికే నగదు జమ అయింది, కానీ దాన్ని డ్రా చేసి మధ్యాహ్నం తర్వాత ఇచ్చే అవకాశం ఉంది. వృద్ధులు మాత్రము ఉదయం ఎనిమిది గంటలకే చాలా వరకు వచ్చారు. ఇప్పుడు చాలామంది వస్తున్నారు. అంటే వీళ్ళకి సరైనటువంటి సమాచారం లేకపోవడము, ప్రత్యేకించి వార్డు అడ్మిన్తో పాటు పంచాయతీ సెక్రటరీకి జాయింట్ ఖాతా ఉంటుంది. ఆ ఖాతా నుంచి వెల్ఫేర్ సెక్రటరీకి ఆథరైజేషన్ లెటర్ ఇచ్చిన తర్వాత బ్యాంకుకి వెళ్ళి డబ్బు తీసుకొచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. అయితే చాలా వరకు పెన్షనర్స్ వస్తున్నారు, అడుగుతున్నారు, ఏమో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, పెన్షన్ అడిగారా, ఏం చెప్పారు?
అవును, పెన్షన్ అడిగినాము. మధ్యాహ్నం అంటా ఉండారు, సాయంత్రం నాలుగు గంటలకు అంటా ఉండారు, మూడు రోజుల వరకు ఇస్తాము అని చెప్తా ఉండారు. ఎప్పుడు రావాలా ఎప్పుడు రా తెలీదు, తెలియని పరిస్థితిలో ఉండాము. మేము కూలి చేసుకునేవాళ్ళు, అడక మాటి మాటికి రాలేము కదా, దూరం నుంచి రావాలా, ఛార్జీ పెట్టుకొని రావాలా.
ఏమ్మా పెన్షన్ కోసం వచ్చావు కదా, ఏం చెప్పారు?
చెప్పిన రేపు రేపు టాంచి శనివారం దాకా ఇస్తాము, ఈ పొద్దు మధ్యాహ్నం ఇస్తాము అని చెప్పన్నారు.
మధ్య నుంచి ఇస్తారంట.
ఏడికి వచ్చి తీసుకున్నామా మూడు నెలలు దాకా.
మూడు నెలలు దాకా ఈడికి రావాలంట, మూడు నెలలు దాకా ఈడికి రావాలంట, ఏడు వచ్చి తీసుకోవాలంట. ఆర్ఆర్ కార్డు తెచ్చుకోండి ఇస్తాం అంటున్నారు. ఈ పొద్దు మరి నుంచి ఇస్తున్నారు, రేపు రేపు వచ్చి తీసుకో, రేపు తెల్లారితో వచ్చి తీసుకో అంటున్నారు.
అంటే చాలామంది కూడా సచివాలయ దగ్గరికి వస్తున్నటువంటి వృద్ధులు కానీ పన్నెండు రకాల పెన్షన్లు తీసుకునే లబ్ధిదారులంతా పెన్షన్ కోసం వస్తే సచివాలయ సిద్ధం మూడు రోజుల పాటు ఇస్తాము, రాత్రి ఏడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాతే పెన్షన్లు తీసుకునేందుకు లబ్ధిదారులు సచివాలయకు రావాలని సిబ్బంది చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా చాలా సెంటర్ల దగ్గర, సచివాలయాల దగ్గర పడిగాపులు కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో వృద్ధులు సొమ్మసిల్లి పడిపోతున్న పరిస్థితి కూడా చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే గతంలో ఇంటికే వచ్చే పెన్షన్ ఇప్పుడు సచివాలయాల దగ్గరికి రావాలో కన్ఫ్యూజన్ అయితే నెలకొన్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అధికార యంత్రాంగం చెప్తోంది, మధ్యాహ్నం తర్వాత బ్యాంకు ఖాతాల్లో ఉన్నటువంటి నగదును విత్డ్రా చేసుకొని లబ్ధిదారులకు పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. మరోవైపు ఎవరైతే నడవలేని పరిస్థితుల్లో ఉంటారో వీళ్ళకి ఇళ్లకు వెళ్ళే ఇవ్వాల్సిన అవసరం ఉంది.
Right
ఆ రకంగా కూడా అధికార యంత్రాంగం అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి Tirupati జిల్లాలో కనిపిస్తోంది.
right.